హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి ప్రజెంట్ లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, మిగిలిపోయినటువంటి ఖాళీలను ఎప్పుడు భర్తీ చేస్తారు, దానికి సంబంధించి అదేవిధంగా నూతనంగా కొన్ని సచివాలయాలు కొత్తగా తొంభై సచివాలయాలు అనేటువంటివి నిర్మించనున్నారని చెప్పి కూడా ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. కాబట్టి టోటల్ అప్డేట్స్ అనేటటువంటి వీడియో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసేటటువంటి ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా ఫస్ట్ టైం చూసే వాళ్ళంతా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకొని పక్కనే వచ్చేటటువంటి బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ యాక్టివేట్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ డైరెక్ట్గా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అన్అకాడమీ వాళ్ళు అందిస్తున్నటువంటి ఏపీపీఎస్సి మరియు టీఎస్పీఎస్సి నుంచి వచ్చేటటువంటి ప్రజెంట్ ఏ చిన్న నోటిఫికేషన్ అయినా సంబంధించి మీరు క్రాక్ చేయాలంటే అన్అకాడమీ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని కింద సిరీస్ అనేటటువంటి ఇచ్చున్నాం. ఏపీ పోలీస్ ఎస్ఐ మరియు కానిస్టేబుల్స్ సంబంధించి ఫ్రీ మాక్ టెస్ట్ అనేటటువంటి ఛాంపియన్షిప్ అనేది నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తారు. ప్రతి ఒక్కరు టెస్ట్లు అనేటటువంటి ఫ్రీగానే రాయండి. అదేవిధంగా సబ్స్క్రిప్షన్ తీసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కావాలనుకున్నట్లయితే తెలుగు టెన్ అనేటటువంటి రిఫరల్ కోడ్ యూజ్ చేసినట్లయితే మీకు టెన్ పర్సెంట్ ఇందులో డిస్కి డిస్కౌంట్ అనేది లభిస్తుంది. ఓకేనా, ప్రతి ఒక్కరూ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఫ్రీ మాక్ టెస్ట్ రాయండి. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఈ విధంగా అన్అకాడమీలో మీరు ఒక సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ డైరెక్ట్గా మన టాపిక్లో అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ కోటాకి సంబంధించినటువంటి ఏవైతే జాబ్స్ అనేవి ఉన్నాయో సచివాలయానికి సంబంధించి ఒంగోలు టౌన్కి సంబంధించి లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్, స్పోర్ట్స్ కోటా కింద సచివాలయ కార్యదర్శులుగా ఎంపికైనటువంటి అభ్యర్థులను గురువారం అయితే మినీ స్టేడియంలో అయితే సర్టిఫికేట్లు అయితే పరిశీలించడం జరిగింది. ఇలా ఏదేమైనప్పటికీ కూడా రెండో రోజున శుక్రవారం కూడా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కూడా జరిగిందండి. ఇందులో టోటల్గా తొంభై తొమ్మిది మంది అయితే స్పోర్ట్స్ కోటా కింద ఎంపిక కాగా సర్టిఫికేట్ల పరిశీలన కేవలం వచ్చేసి ముప్పై తొమ్మిది మందే వచ్చారు. ఇంకా మిగిలిపోయినటువంటి జాబ్స్ అనేటటువంటివి మళ్ళీ భర్తీ చేస్తారని చెప్పి తెలియజేశారు. అయితే మరో తొంభై సచివాలయాల ఏర్పాటు కూడా చేయండి అని చెప్పి జిల్లా వ్యాప్తంగా కొత్తగా మరో తొంభై ఐదు నూతన సచివాలయాలకు ఏర్పాటు చేయాలని ఏఐటియుసి నాయకులు అయితే డిమాండ్ చేశారు. ఈ మేరకు వారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషాను కలిసి వినతి పత్రం కూడా అందించడం జరిగింది. ఇక జనాభా ప్రాతిపదికన రెండు వేల ప్రజలకైతే ఒక సచివాలయం అనేది ఉండాలని చెప్పి ఆ విధంగా చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా మరో తొంభై సచివాలయాలు అనేటటువంటివి అవసరమవుతాయని చెప్పి తెలియజేశారు. ఈ మేరకు మంత్రి అంజద్ బాషా ప్రభుత్వానికి వివరిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఉద్యోగ నిరుద్యోగులు అయితే మంచి ఆనందం అనేది నెలకొంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూసే వాళ్ళంతా మరో తొంభై సచివాలయ ఏర్పాటు చేయాలి, తద్వారా వచ్చేటటువంటి జాబ్స్ మళ్ళీ భర్తీ చేయాలి, నోటిఫికేషన్ త్వరగా రావాలి అని చెప్పి అనుకునేటటువంటి ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళంతా ఈ వీడియోకి దగ్గర మీ ఎర్రగా సబ్స్క్రైబ్ అనే బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చేటటువంటి బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ని నొక్కేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా సచివాలయానికి సంబంధించి నూతనంగా ఏర్పాటైతే చేస్తారు. ఇక అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సచివాలయాల సేవలకు అయితే అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. సాక్షి అమరావతికి సంబంధించి లేటెస్ట్ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రజలకు అందజేస్తున్నటువంటి సేవలకు గాను ఈలెట్స్ నాలెడ్జ్ ఎక్స్ ఎక్స్చేంజ్ సంబంధించి సమ్మిట్లో అవార్డు టూ థౌజండ్ ట్వంటీలో రాష్ట్ర ప్రభుత్వానికి Transformational Governance in Service Delivery to Citizen award అనేటటువంటిది దక్కింది. రాష్ట్రానికి అవార్డు దక్కడంపై గ్రామ వార్డు సచివాలయాల శాఖ అధికారులు, సిబ్బందికి మంత్రులు పెద్దిరెడ్డి బొత్స ప్రకటనలో అభినందనలు తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ విధంగా సచివాలయాల సేవలకైతే విశ్వవ్యాప్తంగా అవార్డులు అనేటటువంటివి అభినందన రావ రావటం చాలా అంటే చాలా హర్షణీయమైనటువంటి విషయము. ఈ విధంగా సచివాలయాలు నూతనంగా ఏర్పాటు చేయండి. త్వరగా ఉన్నటువంటి తొంభై ఐదు సచివాలయాలు ఏర్పాటు చేసి నిరుద్యోగాన్ని తగ్గించండి అని చెప్పి అనుకున్న ప్రతి ఒక్కరు వీడియోను లైక్ చేయండి, ముందు వరకు ఫార్వర్డ్ చేయండి. ఇటువంటి హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్స్ పొందాలి అని చెప్పి అనుకున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే త్వరగా చేసేసుకోండి మన ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్, thank you.